ఏ ప్రాణికైనా జననం, మరణం అనే రెండు దశలే ఉంటాయని ఇప్పటివరకు అనుకున్నాం. అయితే పుట్టుక, చావు మాత్రమే కాదు, మూడో దశ కూడా ఉందని అమెరికా శాస్త్రవేత్తలు చెప్తున్నారు. గుండె కొట్టుకోవటం ఆగిపోయి శ్వాస తీసుకోలేని స్థితిని చావుగా అర్థం చేసుకుంటాం. అయితే మనిషి చనిపోయాక కూడా కొన్ని అవయవాలు పనిచేస్తూనే ఉంటాయి. అందుకే అవయవ దానాన్ని ప్రోత్సహిస్తారు. మనిషి చనిపోయాక కూడా అవయవాలు ఎలా పనిచేయగలుగుతున్నాయనే దానిపై పరిశోధకులు తాజాగా ప్రయోగాలు చేశారు. జీవి మరణం తర్వాత కూడా అవయవాల్లోని కొన్ని కణాలు పనిచేయటమే దీనికి కారణంగా గుర్తించారు. జీవం మరణానికి మధ్యనున్న దీన్ని భిన్నమైన మూడో దశగా శాస్త్రవేత్తలు అభివర్ణిస్తున్నారు. మరణించిన జీవి శరీరంలోని ఓ అవయవం నుంచి తీసుకున్న కణాలు ఓ మల్టీ సెల్యులార్గా ఏర్పడి మళ్లీ జీవం పోసుకోవటానికి అవకాశం ఉందని శాస్త్రవేత్తలు ఈ ప్రయోగం ద్వారా ఓ అవగాహనకొచ్చారు. అదే జరిగితే ఒకే జీవికి సంబంధించి జననం, మరణం, పునర్జననం అనే చక్రం సాధ్యమయ్యే అవకాశాలున్నట్లు తెలిపారు. ఈ విషయమై లోతుగా పరిశోధించిన శాస్త్రవేత్తలు చివరికి ఓ నిర్ధారణకొచ్చారు. మనిషి మరణించినప్పటికీ సరైన పరిస్థితుల్లో కణాలు భద్రపరిచినప్పుడు అవి తిరిగి జీవాన్ని పోసుకుంటాయని తేల్చారు. ఈ కణాలకు పోషకాలు, ఆక్సిజన్ అందించినప్పుడు అవి మల్టీసెల్యులార్ వ్యవస్థగా ఎదుగుతాయని, జీవక్రియను కూడా కొనసాగించగలవని తెలిపారు. మూల కణాల నుంచి జీవులను సృష్టించటం ఇదే తరహా విధానమని గుర్తు చేశారు. అంతేకాదు, జీవి మరణించినప్పటికీ ప్రాణంతో ఉండే కణాలు గతంలో తమ సజీవ శరీరంలో ఉన్నప్పుడు చెయ్యలేని కొత్త పనులను కూడా చేయగలవని, వాటి ఆకారంలో కూడా మార్పులొచ్చే అవకాశం ఉందన్నారు. ప్రయోగంలో భాగంగా చనిపోయిన కప్ప చర్మ కణాలను తీసి ఓ ల్యాబ్లో ప్రత్యేక పరిస్థితుల్లో శాస్త్రవేత్తలు భద్రపరిచారు. ఆ కణాలు జెనోబాట్స్ అనే బహుళకణ జీవిగా రూపాంతరం చెందాయి. అయితే కొత్తగా ఏర్పడిన జీవి గతంలో కంటే భిన్నంగా ప్రవర్తించడాన్ని గుర్తించారు. అంటే కప్ప సజీవంగా ఉన్నప్పుడు స్రవాలను పంప్ చేయడానికి ఉపయోగపడ్డ సిలియా జెనోబాట్గా మారాక ముందుకు కదలడానికి సహాయపడ్డట్లు తేలింది. ఇక మరణించిన మనిషి ఊపిరితిత్తుల్లోని కొన్ని కణాలను ప్రత్యేక పరిస్థితుల్లో భద్రపరిస్తే అవి సొంతంగా ఒక సూక్ష్మ రూపాన్ని సంతరించుకుని దానికదే పనిచేసేంత శక్తిని సంతరించుకున్నట్లు శాస్త్రవేత్తలు తెలిపారు. అయితే పరిశోధకులు తాజాగా గుర్తించిన థర్డ్ స్టేజ్తో చావుకు సంబంధించిన గుట్టు ఒక్కొక్కటిగా విడిపోయే అవకాశం ఉందన్న వాదన వినిపిస్తోంది.